హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా పెద్దమ్మ తల్లికి విశేష అభిషేకాలు నిర్వహించారు. చివరి రోజు కావడంతో అమ్మవారికి నవగ్రహ, రుద్ర, చండీ హోమాలు చేసి పూర్ణహృతి నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆలయానికి అలంకరించిన వివిధ రకాల కూరగాయలను భక్తులకు పంపిణీ చేశారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో గత నెల పద్దెనిమిదిన ప్రారంభమైన గిరి ప్రదక్షిణ ఈ రోజు కూడా జరిగింది. స్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణను నిర్వహించారు. దీంతో రాష్ట్రంలో గిరి ప్రదక్షిణను ప్రవేశపెట్టిన మొదటి ఆలయంగా యాదగిరిగుట్ట దేవస్థానం నిలిచింది. కాగా స్థానిక భక్తులు గిరి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ సాంప్రదాయం ఏండ్లుగా కొనసాగుతున్నది. అయితే రెండు వేల పదహారులో ఆలయాన్ని పునర్నిర్మించడంతో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధికి గత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంతో గిరి ప్రదక్షిణ చేసేందుకు ఇబ్బందికరంగా మారింది. తాజాగా ప్రభుత్వం ఆ సాంప్రదాయాన్ని అధికారులు పునరుద్ధరించారు.